సంక్షేమం విషయంలో బాబు గారు నమ్మారు, అలాగే బాబు గారు వెంటన్న Pawan కళ్యాణ్ కూడా నమ్మారు. అందుకే అప్పట్లో మీ వస్తే మీ ఇంటికి మీ కుటుంబానికి ఎంత లబ్ధి చేకూరుతుందంటూ ముందుగానే ఒక ఎస్టిమేషన్ స్లిప్ లాంటి ఒక బాండ్ అయితే ఇచ్చారు. మనం ఏదైనా ఒక వెహికల్ కొనుక్కోవడానికో లేదైనా ఏదైనా కొనడానికి వెళ్ళి ఇప్పుడు మందులకు చాలామంది కొనుక్కుంటారు, అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ముందు ఏమంటారు కొంతమంది, వీటికి ఎంత అవుతుందో కొంచెం చూడండి, మా దగ్గర డబ్బులను బట్టి తీసుకుంటామంటారు. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు రాసినదంతా ఎస్టిమేషన్ ఇంత అవుతుందని రాసిస్తారు. వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు, లేదంటే సగం ఇవ్వండి అంటారు. దాన్ని ఎస్టిమేషన్ స్లిప్ అంటారు. అలాగే ఏదైనా సరే, అలాగే ఇప్పుడు ఇది కూడా అంతే. ముందు మీ వస్తే మీ ఇంటికి ఎంత వస్తుంది, ఎస్టిమేషన్ కాదు అది బాండ్ లాగా ఇచ్చారు, పక్కాగా మీకు ఎంత వస్తుంది, ఏడాదికి ఎంత వస్తుంది, 5 ఏళ్ళకి ఎంత వస్తుంది అని చెప్పారు. దాన్ని నమ్మి జనం ఓట్లేశారు. అందులో పక్కన Pawan కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. ఇప్పుడు బాబు గారు అంటే ఓకే, ఇంతకుముందు ఆయన 2014లో కూడా నేను వస్తే సంపూర్ణ రుణమాఫీ చేస్తానని చెప్పి తర్వాత సంపూర్ణ రుణమాఫీ కాస్త పక్కకి వెళ్ళిపోయి ఓన్లీ రుణమాఫీ కూడా 3 విడతలను పెట్టి చివరికి అది అటకెక్కేసింది. అంటే అక్కడ నమ్మకం కోల్పోయారు. Chandrababu నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ముందుకెళ్లరు అనేది బలంగా నమ్మారు అప్పట్లో. అందుకే 2019లో గద్దె దించేశారు. మళ్ళీ నమ్మారు. ఎందుకు నమ్మారు? పక్కన ఈసారి Pawan కళ్యాణ్ ఉన్నారు. అందుకే ఇప్పుడు ప్రజలు అందరూ కూడా ఆశగా Pawan కళ్యాణ్ వైపు చూస్తున్నారు. సారు మిమ్మల్ని నమ్మి మేము ఓట్లేసాం, ఆ బాండ్ మీద మీ బొమ్మ ఉంది, మీ సంతకం ఉంది, ఇప్పుడు చూస్తూ ఉంటే అందులో చెప్పినట్టుగా ఏది అమలు అవ్వట్లేదు. తొలి ఏడాది ఆల్రెడీ లాస్ అయిపోయాం, 5 ఏళ్ళకి ఎంత వస్తుంది, జూన్ 2024 నుంచే మీకు ఇవన్నీ అందుబాటులోకి వస్తాయని క్లియర్గా అక్కడ తేదీతో సహా రాశారు. కానీ అది అమలు కాలేదు. ఇప్పుడు మీ దీనికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి సార్ అంటూ చాలామంది Pawan కళ్యాణ్ గారి వైపు ఆశగా చూస్తున్నారు. Pawan కళ్యాణ్ గారు ఈ విషయంలో నోరు విప్పట్లేదు, సైలెంట్గా ఉన్నారు, మాట్లాడట్లేదు. కానీ ఇది ప్రజల సమస్య. ప్రజలకు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ నిలబెట్టుకోకపోతే రేపొద్దున ఖచ్చితంగా తలదించుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా రేపొద్దున నమ్మరు. Jagan అలా చేసి ఉంటే కనుక ఈరోజు Jagan మళ్ళీ ఆ ధీమాతో ఉండరు. Jagan అలా చేయలేదు కాబట్టి రేపు మళ్ళీ అధికారం నాదే అనే ధీమాతో ఆయన ఉన్నారు. కాకపోతే ఇక్కడ ఇచ్చిన బాండ్ ఏదైతే ఉందో ఆ బాండ్లు ఇచ్చి తప్పు చేశారనుకోవాలా, బాండ్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకునే విషయంలో బాబుగారి మాట తప్పితే దాన్ని అమలు చేయించే బాధ్యతని ఇంకా ఎందుకు Pawan కళ్యాణ్ గారు తీసుకోవట్లేదు అనేది సగటు మానవుడి ప్రశ్న. మరి దానికి ఏం సమాధానం చెప్తారో చూద్దాం.